హాయ్ అండి, welcome to my mana inti channel. నేను ఇప్పుడు మీకు ఇంట్లో ఉన్న పాత క్యాలెండర్లతో photo ఫ్రేమ్ చేయడం చూపిస్తాను. అది ఎలాగో చూడండి. ఇప్పుడు మన ఇంట్లో calender, పాత calender ఫొటోస్, దేవుడి ఫోటోలు కానీ లేదా ఏదైనా సీనరీ ఫొటోస్ కానీ ఉంటాయి కదా, వాటితో మనం కొత్తగా ఫోటో ఫ్రేమ్ని తయారు చేసుకుందాం. చూసారా, కొత్తగా పాత ఫోటో క్యాలెండర్తో కొత్తగా ఫోటో ఫ్రేమ్ ఎంత చక్కగా తయారు చేసుకోవచ్చు. దీనికైతే నేను ఇప్పుడు ఎలా తయారు చేస్తాను చూడండి. ఇలా పాత క్యాలెండర్లు ఉంటాయి కదా, వాటిని తీసుకొని first of all news paper ఇలా ఏదైనా స్టిక్కి గమ్ము అంటించి న్యూస్ పేపర్ని రోల్ చేస్తూ స్టిక్స్లా తయారు చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా మెల్లిగా చేస్తూ స్టార్టింగ్ మన calender photo frame సైజుని బట్టి మనం తీసుకున్న అట్టను బట్టి వీటి సైజు తయారు చేసుకోవాలండి. నేనైతే ఒక పాత ఫైల్ అట్టను తీసుకున్నాను, గట్టిగా ఉన్న అట్టను. దాని సైజుని బట్టి స్టిక్ కొలతను తీసుకుంటున్నాను. ఈ కొలతకు తగ్గ మీరు ఏ సైజు తీసుకుంటే వాటి కొలతను తీసుకుని అలా కట్ చేసేయాలి. ఇలా 4 సైడ్స్కి 8 స్టిక్స్ అయితే తయారు చేసుకోవాలి.
ఇలా స్టిక్స్ సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా ఒక ఫోటో, ఒక క్యాలెండర్ పేపర్ని తీసుకొని సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఇలా దీన్ని లెవెల్ చేసుకొని ఈ పేపర్కి తగ్గ అట్ట అయితే బ్యాక్ ఉండాలండి. చూసారు కదా, వెనక్కి అట్ట కింద ఇవి ఇలా సెట్ చేసి గమ్ముతో ఇప్పుడు ఈ స్టిక్స్ అయితే అంటించాలండి, పేపర్ స్టిక్స్ని. చూసారుగా నేను గమ్ముతో ఎలా అంటించానో. ఇలా నాలుగు పక్కల గమ్ముతో అంటించగా ఆరే వరకు పక్కన ఉంచాలండి, గమ్ము ఆరే వరకు. ఇప్పుడు ఈ సైడ్స్కి నేను కలర్ తీసుకుంటున్నాను. మనం పెయింటింగ్ వేసుకున్న కలర్స్ ఉంటాయి కదా, 3D colours, అవైతే సరిపోతాయి. మీకు నచ్చిన ఫ్రేమ్కి మీకు నచ్చిన కలర్స్ మీరు వేసుకోవచ్చండి. నాకైతే ఇలా దేవుడి ఫోటోలు అయ్యి ఉంటే వాటిని పడేయాలనిపించదండి, ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది. నేను ఇదైతే చేశాను.
చూశారు కదా, పాత calender వేస్ట్గా పడేయకుండా ఎంత అందమైన photo ఫ్రేమ్ తయారైందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారుగా, మంచి వినాయకుడి photo ఫ్రేమ్ అయితే ఇప్పుడు మనకు తయారైపోయిందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి ప్లీజ్. నేను ఇంకా నెక్స్ట్ టైం మంచి వీడియో చేసి పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.